అయితే నేను కటింగ్స్ పెట్టానండి, అవి ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఎంత మంచిగా అయితే గ్రో అయిపోయిందో చూడండి. చక్కగా ఇలా మనము ఓన్లీ ఇసుకలోనే అండి, ఎక్కువ మట్టి కానీ ఎరువు కానీ ఏమీ అవసరం లేదు. ఇలా మనం ఇసుకలో పెట్టేసి స్టెమ్స్ నాటేసామనుకోండి, అలోవెరా జెల్లో మనం అలా జెల్ పూసేసి పెట్టేస్తే చక్కగా గ్రో అయిపోతాయి చూడండి. మీకు రిజల్ట్స్ అనేది మీకు డైరెక్ట్గా ఇలాగే చూపిస్తున్నాను చూడండి. మనము కవర్ తీసేటప్పుడు లోపల ఆ స్టెమ్స్ అనేది డిస్టర్బ్ కాకుండా కొద్దిగా స్లోగా ఇలా కవర్ తీయాలి. టక్కి టక్కి అని అట్లా తీసేయద్దండి, కదిలిపోతాయి మొక్కలు. ఇవన్నీ రేర్ వెరైటీస్ అండి. నాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు తీసుకొని వచ్చి కొన్ని రేర్ వెరైటీస్ పెట్టాను. మళ్ళీ నా దగ్గర ఉన్న మొక్కలు కూడా కొన్ని స్టెమ్స్ పెట్టాను చూడండి. ఎంత చక్కగా అసలు చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉందో మరి కదా. ఇందులో అయితే జర్మినేషన్ 100% ఉందండి. ఎన్ని స్టెమ్స్ పెడితే అన్ని చక్కగా మనకి గ్రో అయిపోయిందండి. మనము ఇలా కవర్స్ నేను పైన ఎందుకు పెడుతున్నానంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మాయిశ్చర్ ఉండాలి.